Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదా? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాము. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను నిండారుగా దీవించునుగాక. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి 8వ కీర్తన 6వ చరణాన్ని మనం చూస్తే, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. ప్రియులారా, ఇక్కడ నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. దేవుడు నరుముని జ్ఞాపకం చేసుకోవడానికి వాడు ఏపాటి వాడని చెప్పి ఈ కీర్తన మానవుని యొక్క జీవితంలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని, మానవునికి దేవుడిచ్చినటువంటి ఔన్నత్యాన్ని గురించి కొనియాడుతూ ఉంది. కనుక దేవుడు మానవుణ్ణి సృజించినప్పుడు ఎలా నిర్మించాడనంటే మహిమా ప్రభావంలో అతనికి కిరీటముగా ధరింపజేశాడు. మానవుడైనటువంటి ఆది దంపతులైనటువంటి ఆదామును హవ్వను దేవుడు నిర్మించి మహిమా ప్రభావాన్ని వారికి ధరింపచేశాడు. అందుకని ప్రతి చల్లపూట దేవుడు వారి యొద్దకు వచ్చి మహిమ కలిగిన దేవుడు, మహత్తు కలిగిన దేవుడు వారితో మాట్లాడుతూ ఉంటుంటే వారు చక్కగా దేవునితో ముచ్చటిస్తూ సహవాసం కలిగి జీవించారు. అయితే ఒక దినాన్ని సర్పము ఆ తోటలోనికి ప్రవేశించి, అపవాది ఆ యొక్క తోటలోనికి ప్రవేశించి ఇది నిజమా అని చెప్పి స్త్రీని మోసగించినప్పుడు, ఈ ఫలము తినదినాన్ని దేవుని దూతలా నువ్వు అయిపోతావు, దేవుడిలా అయిపోతావు అని చెప్పగానే దేవుని లాగే వారిని చేశాడు. దేవుని కంటే కొంచెం తక్కువ చేశాడు తప్ప మహిమ ప్రభావం ఉంది కనుకనే మహిమ కలిగిన దేవుడు వారి యొద్దకు వస్తున్నప్పుడు వారు దేవుని యొద్దకు రాగలుగుతున్నారు. కానీ ఇప్పుడు ఆదామా ఎక్కడున్నావు అని ప్రభువు పిలిచినప్పుడు అతడు చెట్టు చాటును దాక్కున్నాను ప్రభువా, నీ మహిమను నేను చూడలేకపోతున్నాను, నీ ప్రభావాన్ని నేను చూడలేకపోతున్నాను, నాకు భయం వేస్తూ ఉంది, ఇంతవరకు నాకు భయం అంటే తెలియదు, ఇప్పుడు నాలో ఒక భయము ఆవరించింది, నీ ఎదుటకు రాలేకపోతున్నాను, ఏంటో నాకు తెలియనటువంటి భయము ఆందోళన నన్ను ఆవరించింది ప్రభువా అని చెప్పి ఆదాము ప్రభుతో మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని ఆజ్ఞను మీరాడని దేవునికి అర్థమైంది. ఇదిగో దేవుడు మహిమను ప్రభావాన్ని ఇస్తే ఆ మహిమ ప్రభావాన్ని అపవాది దొంగిలించాడు, మహిమను దొంగిలించాడు. ఆయన చేతి పనులన్నిటి మీద, సమస్తము మీద అధికారిగా నియమించాడు మానవ. ఎంత ఆధిక్యతనిచ్చాడు దేవుడు నీకు. నీవు యథార్థంగా జీవించినప్పుడు, నువ్వు పరిశుద్ధంగా జీవించినప్పుడు దేవుడు ఏ రీతిగా ఉండాలనుకుని నిన్ను తయారు చేశాడో, దేవుడు ఆయన పరిశుద్ధంగా నీతిమంతుడిగా నువ్వు ఉండాలని ఆయన అనుకున్నాడు. ఆ రీతిగా నువ్వు జీవించినప్పుడు ఆయన మహిమకు కీర్తిగా నువ్వు ఉంటావు. ఆయన మహిమ తెచ్చేటువంటి బిడ్డగా నువ్వు జీవించగలుగుతావు. అంతేనే కానీ దేవుని ఆజ్ఞను మీరి నువ్వు జీవించినప్పుడు దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని నువ్వు కోల్పోతావు. ఇక్కడ అంటున్నాడు, ఆయన మనకు చేతి పనులన్నిటి మీద, దేవుడు చేసిన సర్వసృష్టి మీద జంతువులు ఆయన ఎదుర్కొచ్చినాయి, ఆ జంతువులు ఆయన మాటలు వింటూ ఉన్నాయి. సింహం అని పేరు పెట్టాడు. ఇవన్నీ కూడా ఎలా సాధ్యమైంది అని అంటే దేవుని యొక్క చిత్త ప్రకారంగా జీవించినప్పుడు మాత్రమే. దేవుడు నీ ఎడల ఎన్నో మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. కనుక ప్రియ సహోదరి, దేవుని చిత్తానుసారంగా ప్రభువు మనకిచ్చినటువంటి ఆధిక్యతను అనుసరించి పరిశుద్ధంగా ఉండాలి, నీతిగా ఉండాలి, యథార్థంగా జీవించాలి అని మనకు ఉపదేశించాడు. ఆ రీతిగా నువ్వు జీవించినప్పుడు దేవుని మహిమతో నువ్వు నింపబడతావు. ఆయన ప్రభావం నిన్ను నింపబడుతుంది. దేవుడు ఆ మహిమను ఇవ్వడానికే ఈ లోకానికి మరలా కడపటి ఆదాముగా క్రీస్తుగా ఈ లోకానికి ఆయన అరుదించాడు. ఆయన రక్తము ద్వారా, సిలువలో ఆయన చిందించినటువంటి ఆ బలియాగము ద్వారా తిరిగి ఏ మహిమనైతే మానవుడు కోల్పోయాడో ఆ మహిమను ఇవ్వడానికి వచ్చాడు. ఆ మహిమ ద్వారా మనంతటికీ కూడా ఈ ప్రపంచం మీద మనకు అధికారాన్ని దేవుడు అనుగ్రహించాడు. కనుక కొద్ది మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మన వెనుకల్లో దీవించునుగాక. ప్రార్థించుదాం. పరిశుద్ధుడా, నీవు మమ్మల్ని మహిమకు కిరీటంగా మమ్మల్ని ఉంచావు నాయన. అయితే మా జీవితాల్లో మా ఇష్టాన్ని అనుసరించి మేము నడుచుకుని తప్పు త్రోవలు మేము నడుచుటను బట్టి వాటిని కోల్పోతున్నాం ప్రభువా. ఇదిగో నీవు యథార్థంగా, నీతిమంతులుగా, పరిశుద్ధులుగా మమ్మల్ని జీవించమన్నావు. మేము ఆ రీతిగా జీవించినప్పుడు మా జీవితాలు ఫలభరితంగా, దీవెనకరంగా, మహిమకరంగా ఉంటాయని నువ్వు సెలవిచ్చావు. కనుక నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామమున స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.